Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. ఈ దీపారాధన చేసే సమయంలో కొన్ని మనకే తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. అవి ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. అవి ఏమిటి అంటే, ముఖ్యంగా స్త్రీలు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారండి. స్టీలు కుందుల్లో దీపారాధన చేస్తుంటారు. అలా చెయ్యకూడదు. పొరపాటున కూడా స్టీలు కుందుల్లో దీపారాధన చెయ్యరాదు. ఒకవేళ చెయ్యవలసి వస్తే మీ దగ్గర వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ ఇవి ఏవి లేని పక్షంలో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అంతేగాని పొరపాటున కూడా స్టీలు కుందుల్లో మాత్రం దీపారాధన చెయ్యకూడదు. ఇక అగ్గిపుల్లతో కొంతమంది దీపాన్ని వెలిగిస్తూ ఉంటారండి. పొరపాటున కూడా అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఇక ఒక ఒత్తి దీపాన్ని చేయరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారండి. పొరపాటున కూడా ఒక ఒత్తి వేసి దీపాన్ని మాత్రం వెలిగించకూడదు. ఇక దీపాన్ని అగరబత్తితో వెలిగించాలి, అంతేకాని అగ్గిపుల్లలతోటి మాత్రం వెలిగించకూడదు. దీపారాధన కుందికి మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. ఇక విష్ణువుకు కుడివైపు ఉంచాలి, ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. అంటే విష్ణువుకి కుడివైపున మాత్రమే దీపాన్ని ఉంచాలి, ఎదురుగా దీపాన్ని ఉంచకూడదు. ఇక దీపం కొండెక్కితే నూట ఎనిమిది సార్లు ఓం నమఃశివాయ అని ఆ దేవుణ్ణి తలుచుకుంటూ దీపారాధన చేయాలి, దీపం వెలిగించాలి. ఎన్నిసార్లు అంటే నూట ఎనిమిది సార్లు. పొరపాటున కొండెక్కితే ఇలా చేయాలి అండి. కొండెక్కింది కదా అని డైరెక్ట్గా వెలిగించకండి. వెలిగించకుండా దీపం కొండెక్కడానికి కొన్ని కారణాలు ఉంటాయి, కొన్ని గాలి వల్ల కూడా జరుగుతూ ఉంటాయి. అలా జరిగింది, గాలి రావడం వల్ల జరిగింది అని అనుకోకుండా మనం నూట ఎనిమిది సార్లు ఓం నమఃశివాయ అని అనుకుంటూ దీపం వెలిగించాలి.
చిన్న అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయండి. ఇక మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా కాలంలో అందుతాయి, త్వరగా జరుగుతాయి.